ఎట్టకేలకు రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి వెల్ఫేర్ అసిస్టెంట్ల పదోన్నతులకైతే గ్రీన్ సిగ్నల్ వచ్చిందన్నమాట. ఎట్టకేలకు గ్రామ వార్డు సచివాలయ శాఖల్లో పనిచేస్తున్న వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ పదోన్నతులకు మార్గం సుగమమైంది. రేషనలైజేషన్ ప్రక్రియలో భాగంగా గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసే వివిధ కేడర్లకు ప్రమోషన్ ఛానల్పై స్పష్టత అయితే వచ్చిందనమాట. అయితే వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ల పదోన్నతులపై క్లారిటీ రాకపోవడంతో ఆందోళన చెందారు. అయితే ఈ విషయమై సాంఘిక సంక్షేమ శాఖలో వారి సేవలను వినియోగించుకోవడంతో పాటు పదోన్నతులు కల్పించే దిశగా చర్యలు తీసుకుంటామని ఆ శాఖ డైరెక్టర్ లావణ్య వేణి జిఎన్ అయితే డబ్ల్యూఎస్ డైరెక్టర్ శివప్రసాద్కు లేఖ కూడా రాశారు. గతంలో ఈ అంశంపై పలుమార్లు ఆయా శాఖల ఉన్నతాధికారులు భేటీ అయ్యి పలు అంశాలపై చర్చించారు. అనంతరం సాంఘిక సంక్షేమ శాఖ పరిధిలో ఖాళీలు, ఇతర అంశాలపై ఆ శాఖ ఉన్నతాధికారులతో లావణ్య వేణి అయితే సంప్రదింపులు చేసి వీరికి ప్రమోషన్ ఛానల్పై క్లారిటీ ఇచ్చారు. దీంతో వెల్ఫేర్ సెక్రటరీలు ఆనందం అంటే సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నమాట. ఇక్కడి నుంచి మనం మొత్తంగా చూసుకుంటే గ్రామ వార్డు సచివాలయంలో ఉద్యోగులందరికీ సంబంధించి కూడా మొత్తంగా ఈ పదోన్నతుల ఛానల్ అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.